అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఫిబ్రవరి మూడవ తేదీ. ఈ తేదీ ఆసక్తికరంగా మారింది ఇప్పుడు. ఎందుకంటే ఫిబ్రవరి మూడు మహాకుంభమేళాకు ప్రత్యేకమైన రోజు. ఈ రోజు vasant panchami. మరి ఈ రోజు సంగమ స్నానాలకు భక్తులు ఎన్ని కోట్ల మంది వస్తారు, ఎలా ఈ రోజు గడుస్తుంది అన్న భయం అయితే ప్రస్తుతం అందరిలోనూ ఉంది. మహాకుంభమేళ నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి జరుపుతూ ఉంటారు. ఇప్పుడు మన టైం పీరియడ్లో దీనిని ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో జరుపుతూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఏ వ్యక్తి అయినా తన జీవిత కాలంలో ఈ అద్భుత తీర్థాన్ని ఒక్కసారి మాత్రమే చూడగలరు. అందుకేనేమో మ్యాసివ్ డివోటీస్ అక్కడ గ్యాదర్ అవుతున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో హరిద్వారాలో మహాకుంభమేళా జరిగినప్పుడు ఎలాంటి తొక్కిసలాట జరిగిన రికార్డు లేదు గాని దురదృష్టవశాత్తు ఈసారి మాత్రం తొక్కిసలాట జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ఇప్పటిలాగే మీడియా, సోషల్ మీడియా అరచేతిలో లేదు కాబట్టి ఇంత మ్యాసివ్ క్రౌడ్ గ్యాదర్ అవ్వకపోవచ్చు. ప్రతి కుంభమేళా విపరీతమైన రద్దీగానే ఉంటుంది. కానీ ఈసారి ఇది ప్రతి ఒక్కరికి ప్రతి వార్త తెలిసిపోతున్న కాలం కాబట్టి భక్తి ఆసక్తి కలిసి సూపర్ మ్యాసివ్గా మారింది. మౌని అమావాస్య రోజు అక్కడ ప్రత్యక్షంగా ఉన్నవారు జనం ఎలా వచ్చారు అనే దాని గురించి అసలు మాకు ఊపిరి ఆడుతుందా అన్నంతగా వచ్చారు. ఎటు చూసినా కింద సముద్రంలాగా జనం, పైకి చూస్తే ఆకాశం, ఇంతే తప్ప అక్కడ మరొకటి కనబడనంతగా జనం వచ్చారు అంటూ చెప్పారు. మహాకుంభమేళ మొదటి రోజు నుండి జనప్రవాహం ఇంతేలా ఉంది. యోగిగారి యూపీ ప్రభుత్వం దీనిని చాలా వరకు ముందే అంచనా వేసింది కూడా. మరి ఇన్ని కోట్ల మంది జనం వస్తున్నప్పుడు ఎన్నో రకాల ఇబ్బందులు, ప్రమాదాలు, తొక్కిసలాటలు, కుట్రలు, విద్వేషపూరిత దాడులు కూడా జరిగే అవకాశం ఉంటుంది కదా. ఇలా జరగకుండా యోగిగారి ప్రభుత్వం ఏర్పాట్లు ఎలా చేసింది అనే విషయం గురించి ఆలోచిస్తే ఈ అంశం చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. మౌని అమావాస్య రోజు, రేపు మూడవ తేదీన రాబోయే vasant panchami రోజు, పన్నెండవ తేదీన వచ్చే మాఘ పౌర్ణమి రోజు, మహాకుంభమేళా చివరి రోజు మహాశివరాత్రి రోజు ఇరవై ఆరవ తేదీ, ఈ రోజుల్లో దాడులు చేయండి అని ఖలిస్తానీ తీవ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నూన్ ఖలిస్తానీలకు పిలుపునిచ్చాడు. ఎందుకంటే ఈ ప్రత్యేకమైన రోజుల్లో మ్యాసివ్ క్రౌడ్ అక్కడ ఉంటుంది అని. మరి ఇలాంటి వారెవరు, ఎలాంటి కుట్రలు చేస్తున్నారో కదా, వీరిని గుర్తించడం ఎలా, ఏరివేయడం ఎలా, మట్టు పెట్టడం ఎలా అంటే యోగిగారు ఇందుకు సంబంధించి చాలా పకడ్బందీ ఏర్పాట్లయితే చేయించారు. ప్రయాగరాజులో మహాకుంభమేళా జరుగుతున్న ప్రదేశానికి రెండు వందల కిలోమీటర్ల దూరం నుండి ఎన్ని దారులలో నుండి ఏ ఏ ప్రాంతాలలో నుండి వస్తున్న జనాలను, ఎన్ని దారులలో నుండి వస్తున్న ఏ ఏ ప్రాంతాలలో నుండి వస్తున్న జనాలను కూడా వారి వెహికల్స్ని కూడా ప్రతి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లకు ఒకసారి చొప్పున స్కానింగ్ చేసే ప్రక్రియను ఏర్పాటు చేశారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక అన్వాంటెడ్ వెహికల్ కూడా సంగమ వద్దకు రాకుండా ఏర్పాటు చేశారు. ఈ విధంగా తనిఖీలు చేశారు. సెవెన్ లేయర్డ్ సెక్యూరిటీ సిస్టమ్ని డిజిటలైజేషన్ ద్వారా ఏర్పాటు చేశారు. గర్భగుడి మొదలుకొని చుట్టూ ఉన్న హోటళ్లు, రెస్టారెంట్లు, స్ట్రీట్ వెండర్సు, ఆఫీసులు, లివింగ్ రూమ్స్, హట్స్, టెంట్స్ మొదలైనవి ప్రతి స్ట్రీట్తో సహా ప్రయాగరాజు అంతటిని స్కానింగ్ చేస్తున్నంతగా అడుగు అడుగున చెకింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. ప్రయాగరాజే కాకుండా దీనికి పొరుగున ఉన్న గ్రామాలు, సిటీలు, జిల్లాలలో కూడా క్షుణ్ణంగా చెక్ చేసి అంతటా నిఘాను ఏర్పాటు చేశారు. ఇందుకోసం పెద్ద ఎత్తున intelligence system and intelligence squad పనిచేస్తూ ఉంది. ఈ మహాకుంభమేళాలో న్యూ టెక్నాలజీని, ఏఐ టెక్నాలజీని కూడా విస్తృతంగా వాడుకున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నీటిలో కూడా నిఘా డ్రోన్లను ఏర్పాటు చేశారు. నీటి అడుగుదాకా వెళ్లి ఇవి రికార్డు చేయగలవు. ఇవి కాక డ్రోన్స్ నూట ఇరవై మీటర్ల ఎత్తు నుండి కూడా చిత్రీకరించగల నూట పదమూడు డ్రోన్స్ ని ఏర్పాటు చేశారు. Real time monitoring, facial recognition features ఇలాంటివి ఉన్న రెండు వేల ఏడు వందల కంటే ఎక్కువ ఏఐ కెమెరాలను ఎంట్రీ పాయింట్స్ వద్ద ఏర్పాటు చేశారు. భారీగా తరలివస్తున్న జనసందోహం మధ్య ఎవరైనా తప్పిపోయే అవకాశం చాలా ఉంటుంది. అలాంటప్పుడు తప్పిపోయిన వారిని గుర్తించి వారు ఏ కుటుంబానికి చెందినవారో, వారు ఎవరితో వచ్చారో, వారు ఎక్కడ ఉన్నారో కూడా గుర్తించేంత ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఖోయా పాయా అంటే లాస్ట్ అండ్ ఫౌండ్ అనే సెంటర్కి వీటిని లింక్ చేశారు. ఎలాంటి విద్రోహ చర్యలు, ప్రమాదాలు, తప్పిపోవడాలు జరగకుండా జరిగినా సరిదిద్దగల ఏర్పాట్లు ఈ విధంగా చేశారు. ఇక ప్రయాగరాజు వెళ్లిన భక్తులకు ఫెసిలిటీస్ని కూడా భారీ స్థాయిలో ఏర్పాటు చేశారు. Villa tents, Maharaja tents, luxury and basic ఇలా అనేక రకాల టెంట్స్ ఏర్పాటు చేశారు. ఈ టెంట్లు నలభై స్క్వేర్ కిలోమీటర్ల వెడల్పుతో ఏర్పాటు చేయడం వల్ల భూమిపైన అకస్మాత్తుగా వెలిసిన ఒక మహానగరంలా ఇది కనబడుతూ ఉంది. ఇంతే భారీ స్థాయిలో వీటికి టాయిలెట్స్ ని కూడా ఏర్పాటు చేసి అందుకు సరిపోయినంతగా పారిశుద్ధ్య కార్మికులను కూడా ఏర్పాటు చేశారు. ప్రతి సైటులోనూ ఆరోగ్య కేంద్రాలను నిరంతర పర్యవేక్షణలో ఉంచారు. మేళా జరుగుతున్న ప్రాంతాలకి భక్తులకు నావిగేట్ చేసే ట్రావెల్ సిస్టమ్ ని కూడా ఏర్పాటు చేశారు. రకరకాల వంటకాలతో విస్తారంగా ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేశారు. ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కోసం ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పించారు. టాయిలెట్స్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ వేడి నీరు కూడా వచ్చేలాగా ఏర్పాటు చేశారు. పది టాయిలెట్స్ కి ఒక స్వీపర్, పది మంది స్వీపర్స్ కి ఒక సూపర్వైజర్, ఇలా మొత్తం పదివేల మందిని నియమించారు. లక్షా యాభై వేల మరుగుదొడ్లు, లక్షా యాభై వేల యూరినల్స్ ని కూడా ఏర్పాటు చేశారు. మల్టీప్లెక్స్ బిల్డింగ్స్ కొరకు రూపొందించిన హైటెక్ ఆర్టిక్యులేటింగ్ వాటర్ టవర్స్ ని, అగ్నిమాపక దళాలని కూడా ఏర్పాటు చేశారు. మూడు వందల యాభై ఒక్క అగ్నిమాపక వాహనాలు, యాభై అగ్నిమాపక కేంద్రాలు, ఇరవై ఫైర్ పోస్టులు, రెండు వేల మంది సిబ్బంది, ప్రతి గుడారంలో అగ్నిమాపక పరికరాలు ఏర్పాటు చేశారు. మొత్తం ఒక మహా గుడార నగరంగా మారిన ఈ ప్రాంతానికి యాభై ఐదు పోలీస్ స్టేషన్స్, నలభై ఐదు వేల మంది పోలీసు సిబ్బంది, వీరు కాక U P provincial armed constables, National disaster response force, central armed police ఫోర్సులను కూడా నియమించారు. ఇక నగరం వద్ద మొత్తం ప్రాంతాన్ని ఇరవై ఐదు సెక్టార్స్గా విభజించి పన్నెండు నుండి ఇరవై కిలోమీటర్ల పొడవున ఘాట్స్ని ఏర్పాటు చేశారు. త్రివేణి సంగమం లోపల ముప్పై ఫాంటూన్ బ్రిడ్జెస్ని నిర్మించారు. రెండు వేల రెండు వందల ఐరన్ ఫాంటూన్లతో నిర్మించారు. ఒక్కొక్కటి ఐదు టన్నుల బరువు ఉంటుంది. వీటిని నాలుగు వందల ఎనభై బీసీ నాటి పెర్షియన్ ఇంజనీరింగ్ టెక్నిక్ ఇన్స్పిరేషన్తో నిర్మించారు. వెయ్యి మంది కార్మికులు ఈ పనులు చేశారు. ఇంత అద్భుతంగా ఎలాంటి ప్రమాదం, ఎలాంటి వివాదం, ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా నిర్వహించాలని యోగి గారు హండ్రెడ్కి టూ హండ్రెడ్ టైమ్స్ ట్రై చేశారు. అయినా ఊపిరి సలపనంత జనం రావడం వల్ల, నిర్వహణలోని కొంత అలసత్వం వల్ల తొక్కిసలాట జరగడం, ముప్పై మంది ప్రాణాలు కోల్పోవడం జరిగే పోయింది. ఇక ఇప్పుడు జనవరి మూడు వస్తోంది. ఈ రోజు vasant panchami. పవిత్ర స్నానాలకు, అమృత స్నానం కోసం ఇది పరమ పర్వదినమని జనం విశ్వసిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈరోజు జనం పెద్ద ఎత్తున పోటెత్తుతారు. మరి దీనికోసం మొన్న జరిగిన దుర్ఘటనను దృష్టిలో ఉంచుకుని ఎలాంటి మార్పులు చేశారు అంటే, మహాకుంభ ఫైర్ గ్రౌండ్లోకి ఎలాంటి వాహనాలు ప్రవేశించకుండా నిషేధాన్ని స్ట్రిక్ట్గా విధించారు. వివిఐపి పాసులు కూడా రద్దు చేశారు. వన్ వే ట్రాఫిక్ సిస్టమ్ పెట్టారు. పొరుగు రాష్ట్రాల జిల్లాల నుండి వచ్చే వాహనాలను జిల్లా బార్డర్స్ దగ్గరే ఆపేస్తున్నారు. ఫిబ్రవరి నాలుగు వరకు ఎలాంటి ఫోర్ వీలర్ కూడా లోనికి రాకుండా నిషేధం విధించారు. ఇలాంటి భారీ ఈవెంట్స్ని నిర్వహించే అనుభవం చాలా ఉన్న ఆశీష్ గోయల్, భాను గోస్వామి అను ఐఏఎస్ అధికారులను నిర్వహణ కోసం స్పెషల్గా నియమించారు. వీరితో పాటు మరో ఐదుగురు స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఉంటారు. స్ట్రీట్ వెండర్స్ని దారి చుట్టూ ఉండకుండా వేరే ప్రాంతానికి తరలించారు. రోడ్స్లో ఎలాంటి జామ్ జరగకుండా ఏర్పాటు చేశారు. పోలీస్ ఫోర్స్ని కూడా మరింత పెంచారు. చూస్తే ఇందరు పోలీసులా అనేంతగా. ఈ విధంగా తర్వాతి వచ్చే ముఖ్యమైన రోజుల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని విధాలుగా ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి మూడు మరొక రెండు రోజులే ఉంది. ఈ రోజు అమృత స్నానానికి యోగిగారు కూడా వస్తారట. మరి మూడవ తేదీ vasant panchami రోజే కాకుండా మిగతా అన్ని రోజులు ఇరవై ఆరవ తేదీ దాకా ఎలాంటి చిన్న దుర్ఘటన కూడా జరగకూడదని మనం కూడా మనసా వాచ కోరుకుందాం. ఎందుకంటే నలభై ఐదు కోట్ల జనం ఒక్కటై భారత సంస్కృతిని, సాంప్రదాయాలని, వీటి పట్ల తమకున్న బలమైన విశ్వాసాన్ని ప్రపంచం చూసేలా, చూసి విస్మయపడేలాగా ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఉదాంతంగా, ఎంతో భక్తిగా కొనసాగిస్తూ ఉండటం మనకు ఎంతో ఆనందాన్ని, గర్వాన్ని కలిగించేది. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.